ఒక 7-8 సంవత్సరాల క్రితం నేను స్వామివారిని ఆహ్వానించడం జరిగింది. స్వామి, భూటాన్లో గురుగారి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మీరు ఒకరోజు రాగలరా అంటే అడిగారు. ఒకరోజు నేను వస్తాను అని చెప్పాను. ఎందుకంటే నేను మొట్టమొదటిసారి హంపి వెళ్ళినప్పుడే స్వామివారిని ఒక ప్రార్థన చేశాను. స్వామి, మీరు ఒక చిన్న ప్రార్థన, నా శరీరము ఉన్నంత వరకు కూడా నేను ప్రతి సంవత్సరము హంపి వచ్చి భాద్రపద మాసంలో ఒక 11 రోజులు లేదా ఒక 5 రోజులు ఉండి జపం చేసుకుంటాను, దానికి మీరు ఆజ్ఞ ఇవ్వండి అని అడిగితే ఆయన అంగీకరించడం జరిగింది. అంటే దాదాపు 2002 నుంచి ఈ 23 సంవత్సరాలు ప్రతి సంవత్సరము కూడా హంపి వెళ్ళటము జరుగుతున్నది. ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే, ఎక్కువ దీక్షలు హంపీలో ప్రారంభం చేయటం, ముగింపుకి మళ్ళీ హంపి వెళ్ళటం జరుగుతున్నది. ఇప్పుడు కూడా నేను ఒక దీక్షలోనే ఉన్నాను. సెప్టెంబర్ 10వ తారీఖు మొదలైంది దీక్ష. ఒక సంవత్సరం పాటు, అంటే మళ్ళా సెప్టెంబర్ 10, 2025 వరకు ఈ దీక్ష ఉంటుంది. ఈ సంవత్సరంలో 1 కోటి మంత్ర జపం చెయ్యాలి, ఎక్కువ మౌనంగా ఉండి అన్నప్పుడు స్వామివారు అనుజ్ఞ ఇచ్చారు. మౌనంగా ఉండు, ఏ సంకల్పము చెప్పవద్దు, మానసికంగా జపం చేసుకుంటూ ఉండు, ప్రతి ఆజ్ఞ కూడా. ఇలా ఒకసారి ఒక జపము ముగించడానికి 14 కోట్లు జపం పూర్తయింది. ముగింపుకి హంపి వెళ్ళాను. ముగింపు చెప్పిన తర్వాత మళ్ళా 15వ కోటి ప్రారంభం చెయ్యాలి అంటే ఇప్పుడు నా వయసు 75 సంవత్సరాలు. సో మళ్ళీ ఇంకొక కోటి జపము చెయ్యగలనా, చెయ్యలేనా? శక్తి ఉందా నాకు? శక్తి తగ్గిపోతుందా? శక్తి తగ్గుతూ ఉన్నది నాకు తెలుసు. ఏం చెయ్యాలి అని సందేహంలో ఉన్నప్పుడు అప్పుడు స్వామివారిని అడగటం జరిగింది. స్వామి, శక్తి తగ్గుతున్నది, సంకల్పము లేకుండా చెయ్యండి. స్వామివారు చెప్పినటువంటి ఆజ్ఞ, ఏ సంకల్పము చేయవద్దు, జపం చేసుకుంటూ వెళ్ళండి. అమ్మ ఎంత అంటే సీతమ్మ ఎంత చేయించుకుంటుందో అంత జపం జరుగుతుంది, నా చేతిలో ఏమీ లేదు. ఇక్కడ స్వామివారు సీతమ్మ పేరు ఉపయోగించారు. ఇది చెప్పిన తర్వాత మరో రోజు హంపీలో జపం చేసుకుంటే ఇంకా పూర్తి కాల, ఆ మరో రోజు పూర్తవుతుంది. ఆ తర్వాత మళ్ళీ తర్వాత 15వ కోటి జపం ప్రారంభం చేయాలి. ఆ ముందు రోజు జపం చేసుకుంటూ ఉంటే ఒక 5 సంవత్సరములు ఉన్నటువంటి ఒక చిన్న అమ్మాయి బంగారపు రంగులో ఉన్నది, చక్కగా ఆభరణాలన్నీ ధరించి నా ముందు నిలబడి ఉన్నది. ధ్యానంలో నిలబడి ఉంటే నన్ను చూసి నవ్వుతున్నది. ఎవరి అమ్మాయి నన్ను చూసి నవ్వుతున్నది, చూస్తుంటే మామూలు అమ్మాయి లాగా లేదు అని ఆ అమ్మాయినే చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ఆ అమ్మాయి అన్నది, తాతగారు నాకు మంత్రం చెప్తారా అని అడిగింది. ఇదేమిటి, 5 సంవత్సరాల పిల్ల ఏమిటి, మంత్రం చెప్పమని అడగటం ఏమిటి, అది కూడా హంపి స్వామివారి అమ్మవారి పాదాల దగ్గర. అంటే నాకు ఏమీ అర్థం కాలేదు, ఏమిటి మంత్రం అడుగుతున్నది, చిన్నపిల్ల మంత్రం ఏం చేస్తుంది అని నేను అమ్మాయి వైపు అలాగే చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే మళ్ళీ అమ్మాయి మాట్లాడింది, తాతగారు నేను ఇంకొక కోటి చేస్తాను. చూడండి, ముందు మాటకి తర్వాత మాటకి తేడా వచ్చేసింది. నేను ఇంకొక కోటి చేస్తాను. అంతకు ముందు ఏమైనా మంత్రం చెప్పమని అడుగుతున్నది, ఒక నిమిషం తర్వాత ఇంకొక కోటి చేస్తాను అనగానే, అంటే భగవంతుని యొక్క మాయ, మా కృష్ణమాయ, దాన్ని తట్టుకోలేము, దాని నుంచి బయటికి రాలేము. నేను మళ్ళీ ఆలోచన వస్తుంది, ఏమిటా ఈ అమ్మాయి ఇంకొక కోటి చేస్తానంటుంది, ఒక పక్క మంత్రం అడుగుతున్నది అన్నప్పుడు మాయ కాబట్టి ఈ పిచ్చివాడికి అర్థం కాక, అమ్మా స్నానం చేసి వచ్చావా, మంత్రం కదా స్నానం చేయాలి కదా, స్నానం చేసి వచ్చావా అని అడిగింది. పిచ్చి ప్రశ్నలు అన్నమాట, అమ్మాయి ఎదురుగా నిలబడి ఉంటే. అప్పుడు ఆ అమ్మాయి పెద్దగా నవ్వుతూ, తాతయ్య ఇప్పుడే వస్తా, ఇప్పుడే వస్తా అంతర్థం. ఆ తర్వాత ఏం చేయాలమ్మా, కళ్ళ ఎదురుకొచ్చావా, సిగ్గుపడలేదు, కాలు పట్టుకోలేకపోయినాని, ఎంత అజ్ఞానం, ఏ మాయలో పడేశావు అని ఆ విషయం స్వామివారు చెప్పారు. అంతకుముందే సంకల్పం లేదు, కోటి ఆజ్ఞ అమ్మాయి ఇచ్చింది. అక్కడి నుంచి బయలుదేరి ధనా గురించి చెప్తాను ఇంకొకటి. అక్కడి నుంచి బయలుదేరి సెప్టెంబర్లో జరిగింది, అక్టోబర్ లేదు. నా ప్రతి సంవత్సరం కూడా హంపి ఎలా వెళ్తానో చిత్రకూటం బృందావనం కూడా వెళ్ళటం అలవాటు, 11 11 రోజులు. సరే మొదలుపెట్టి చేస్తున్నప్పుడు ఆ అమ్మ మళ్ళా కన్ఫర్మ్ చేయాలి కదా, ఆజ్ఞ ఇచ్చింది నేనే అని చెప్పి. అక్కడి నుంచి డిసెంబర్లో బృందావనం వెళ్ళాను. నాకు అక్కడ రోజు సాయంత్రం యమునా నదికి హారతి ఇస్తారు. ఆ హారతి చూడటం నాకు బాగా ఇష్టం. అక్కడ దూరంగా నిలబడి హారతి కళతో చూస్తా, అంటే ఇక్కడ దగ్గరికి ఇక్కడ కూడా కార్యక్రమాలు దూరంగా ఉండి చూస్తాం కానీ నేనుగా అందులో ఇన్వాల్వ్ అవటానికి ఉండదు. నాకు కళతో చూడటం ఆనందంగా ఉంటుంది.
అలా దూరంగా నిలబడి హారతి చూస్తూ ఉన్నాను. అక్కడ గురువుగారు ఒక 200-300 మంది జనం ఉన్నారు. హారతి కార్యక్రమం చేస్తూ చేస్తూ ఎక్కడో దూరంగా నిలబడి ఉన్నాను. ఇట్లా చెయ్యి పైకి ఎత్తి ఇట్లా ఇట్లా ఊపుతున్నారు చెయ్యి రమ్మని చెప్పి. నేను నన్ను కాదనుకున్నాను. అక్కడ చాలామంది నన్ను ఎందుకు, నేనెవరో తెలియదు, ఎక్కడ నిలబడాలో తెలియదు. సరే మళ్ళీ చూసి నిన్నే నిన్నే రా దగ్గరికి రా అని పిలిచారు. మెల్లిగా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ హారతి ఇచ్చి, అంటే ఈ నక్షత్ర హారతి అంటాం కదా, ఈ నక్షత్ర హారతి అమ్మవారికి హారతి ఇవ్వు అన్న తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చాను. ఇచ్చి అక్కడ పెట్టేసి మళ్ళా వెనక్కి వెళ్తుంటే మళ్ళీ వెనక్కి పిలిచారు. పిలిచి అమ్మవారి మెడలో ఉన్నటువంటి గులాబీ దండ తీసి నా మెడలో వేసి శ్రద్ధగా జపము చెయ్యి. అమ్మ ఆజ్ఞ మరి ఒకసారి ఇక్కడ బృందావనంలో చూపించింది కృష్ణానది దగ్గర. ఇలా ఈ 15వ కోటి పూర్తయిన తర్వాత మళ్ళీ 16వ కోటికి మళ్ళీ హంపి వెళ్ళడం జరిగింది కిందటి సంవత్సరం. మళ్ళీ ఇదే సమస్య, ఇదే ప్రశ్న. అంటే 15వ కోటికే నాకు ఓపిక లేదు, 16వ కోటి ఇంకా చేయగలనా లేదా, పెద్దవాడిని అవుతున్నాను అన్నప్పుడు స్వామివారు మళ్ళీ ఇదే చెప్పారు, గోవిందరావు సంకల్పం లేదు, చేసుకుంటూ వెళ్ళు అని అన్నప్పుడు అక్కడ తీర్థప్రసాదం అంటే చెప్పాను, స్వామి ఈసారి ఎక్కువ లౌకికం మాట్లాడాను, రోజు 6 గంటలు మౌనంగా మంత్రం చేసుకుంటాను, ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, ఆశ్రమంలోనే ఉంటున్నాను, కిందకి దిగను, ఇక్కడ పట్టాభి గారు ఏదైనా పిలిస్తే తప్పితే కిందకి రాను, ఆ గదిలో మౌనంగా కూర్చొని ఉంటాను. ఈ మౌనమే మంత్రం. ఇప్పుడు మళ్ళా సెప్టెంబర్ 10కి ఈ 16వ కోటి దాదాపు 6 నెలలు పూర్తయి 7వ నెలలోకి వస్తున్నాము. దాదాపు ఈ సెప్టెంబర్ వరకు కూడా ఎక్కువ కాలము ఇక్కడే ఉందామని చెప్పి నేను అనుకున్నాను. మధ్యలో మామిడి ఉంది కదా, మధ్య మధ్యలో నెలకోసారి వెళ్ళి అక్కడ తనకేం కావాలో చూసి పెట్టి మళ్ళీ రావటం. ఇలా ఉంటే ఇంకొక అద్భుతమైన సంఘటన, మా ఇంట్లో దాదాపుగా అందరూ కూడా గురువుగారి దగ్గర మంత్రోపదేశం తీసుకున్నారు, ఒక్క మా చివరి చెల్లెలు తప్ప. కానీ గురువుగారు అంటే భక్తి. సరే, నేను ప్రతి సంవత్సరం లాగే హంపి వెళ్తూ అప్పుడు మా చెల్లెలు వాళ్ళు ఇప్పుడు అప్పారావు శ్రీనివాసరావు గారు వాళ్ళ భార్యకి వాళ్ళు అప్పుడు చెన్నైలో ఉన్నారు. నేను హంపి వెళ్తున్నాను, మీరు కూడా హంపి రండి, వచ్చేటప్పుడు పట్టుబట్టలు తీసుకొచ్చుకోండి, స్వామివారు మీ అనుగ్రహం ఉండేట్లయితే మంత్రోపదేశం చేస్తారు, మీరు అడగండి అని చెప్పడం జరిగింది. సరే, మరి ఇక్కడ నాతో కొంతమంది వచ్చారు, అందరం కలిసి హంపి వెళ్ళాము. హంపి వెళ్ళిన తర్వాత ఆ రోజు సాయంత్రం స్వామివారిని అడిగితే, రేపు ఉదయం 5 గంటలకి మీ ఇద్దరికి మంత్రోపదేశం చేస్తాను అనగానే మా చెల్లెలికి కాళ్ళలో వణుకు మొదలైంది. తన దృష్టి మా గురువు గారి మీద ఉన్నది. గురువు గారంటే మా గురువు గారే, ఈయన కాదు. ఎప్పుడైనా కానీ గురువుని శరీరంలో చూడవద్దు, తత్వంలో చూడండి. సద్గురువు ఒకరే, భగవంతుడు ఎలా ఒకరో అలాగే సద్గురువు కూడా ఒకరే. ఆ తత్వంలో చూడలేక తను టెన్షన్ పట్టుకున్నది. మరోజు పొద్దున 5ంటికి మంత్రోపదేశం చేస్తారు. మా బావగారికి ఏంటి, ఆయనకి రాముడు అంటే ఇష్టము, ఈయన ఈశ్వరుడు. ఈశ్వర పీఠం కదా, హంపి విరూపాక్షుడు ఈశ్వరుడు అక్కడ. పొరపాటున పంచాక్షరి మంత్రం ఇస్తారేమో నాకు, అప్పుడు నా పరిస్థితి ఏమిటి, నాకు రాముడు ఇష్టం కదా, ఈయన దగ్గరికి పంపిస్తున్నారు, ఈయన ఏం చేస్తారు, ఆయనకి టెన్షన్. రాత్రంతా వాళ్ళిద్దరికి నిద్ర లేదు. ఇంకొక చిన్న గమ్మత్తు ఏమిటంటే, మా చెల్లెలికి ఇప్పటికి కూడా పొద్దునే నిద్ర లేవదు. 6, 7, 8 అయితే కానీ నిద్ర లేవదు. ఆ రోజు స్వామివారు 5ంటికి లేవమన్నారు, లేస్తే మంత్రం అన్నారు, తనకి నిద్ర లేవదు. ఇంకొకటి ఏంటంటే నిద్ర లేవగానే 2 సార్లు కాఫీ తాగాలి. 2 సార్లు కాఫీ తాగితే కానీ టాయిలెట్కి వెళ్తుంది. టాయిలెట్కి వెళ్ళి స్నానం చేస్తే కానీ 5ంటికి మంత్రానికి రెడీ కాదు. ఏమిటి పరిస్థితి? ఈ పరిస్థితిలో రాత్రి నిద్ర పట్టలేదు. టైం 4 అవుతుంటే సరే వాళ్ళు పడుకున్నటువంటి గది తలుపు చప్పుడయింది. గది తలుపు చప్పుడయింది. వస్తే మా చెల్లెలు నిద్ర పట్టలేదు కదా టెన్షన్ తోటి. వచ్చి తలుపు తీస్తే స్వామివారు, హంపి స్వామివారు చేతిలో ట్రే పట్టుకొని కాఫీ తయారు చేశారు. ఆయనే కాఫీ తయారు చేసి కాఫీలో ట్రే పట్టుకొని, అమ్మా జానకి ఇదా 2 సార్లు కాఫీ తాగు, కాఫీ తాగి స్నానం చెయ్యి. ఎక్కడ ప్రేమ ఇది? ఎక్కడ ప్రేమ మహాత్ములకి? తను కాఫీ తాగుతుందని కానీ, లేకపోతే తాగితే కానీ స్నానం చేయలేదని కానీ ఎలా తెలుసు మహాత్ములకి? అమ్మయ్య, ఒక టెన్షన్ తీరిపోయింది. స్వామివారు కాఫీ పెట్టుకొని తీసుకొచ్చారమ్మ ఆయన చేతులతోటి. ఒక టెన్షన్ తీరిపోయింది. రెండో టెన్షన్ ఏంటి? ఈయన గురువు గారు కాదు, మా గురువు గారు గురువు, ఇది పాయింట్. సరే 5 గంటలు అయింది. సరే స్వామివారు ముందు ఆ బావగారిని పిలిచారు. బావగారిని పిలిచిన తర్వాత ఈయన టెన్షన్తోనే పోయినారు లోపలికి. పోతే అంటే త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్త మంత్రాన్ని ఉపదేశించారు. చూడండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసినటువంటి మంత్రాన్ని కూడా.
జరిగింది. తన మనసులో రాముడు అక్కడికి వచ్చేసాడు త్రిమూర్తుల్లో. నాకు తెలుసు ఈ మంత్రాన్ని శ్రద్ధగా చేసుకో. మా బావగారు అమ్మాయి అనుకుంటూ బయటకు వచ్చారు. అక్కడ అయిన తర్వాత నెక్స్ట్ మా చెల్లెలు వెయిటింగ్ లిస్టు వణుకుతున్నది, అక్కడ కూర్చొని అందరం చూస్తున్నాం దాని వార్త అంతా. అమ్మ జానకి రా లోపలికి అనేసరికి ఇక తప్పదు, అయిపోయినా నీ వంట నా జీవితం లైఫ్ అయిపోయింది అనుకుని అడుగు లోపలికి పెడుతున్నదమ్మా. స్వామివారి పీఠంలో అడుగు పెట్టబోతుంటే అలా చేయి పెట్టారు. అమ్మ నీకు మంత్రోపదేశం అవసరం లేదు, నీ గురుగారి యందు విశ్వాసం ఉంచు చాలు. మనసులో ఉన్నటువంటి భావాన్ని గ్రహించటం. తనకేంటి, తన దృష్టి ఆ గురువు గారి మీద ఉన్నది, నా మీద లేదు. ఒకవేళ ఇచ్చినా కానీ ఈ పిల్ల శ్రద్ధగా చేస్తుందో లేదో తెలియదు. అలా తన్ని ఒడ్డున పడేశారు. కానీ ఇప్పటికి కూడా అంత ప్రేమ, మన గురుగారు ఎంత ప్రేమ ఉన్నదో అంత ప్రేమ అన్నమాట.
టెంకాయ చిప్ప
తర్వాత స్వామివారితోటి ఇంకొక అనుభూతి,
అక్కడ కుర్చీలో ఆ టెంకాయ చిప్పతోటి గురువు గారు ఒంటిమిట్ట రామాలయం చందాలు పోగేసి అన్నీ ఒంటిమిట్ట ఆలయం కడుతారు.
ఒకసారి ప్రతి సంవత్సరం విశాఖపట్నం వెళ్తాం వాళ్ళు, మా చెల్లెలు అక్కడ ఉంది కాబట్టి వెళ్ళి ఒక 10 రోజులు ఉండి రావటం ప్రతి సంవత్సరం ఆగస్టులో వెళ్ళటం అలవాటు.
ఆలయం టెంకాయ చిప్పతోటి అందుకు కుర్చీ వేసి.
అక్కడ చాలామంది డివోటీస్ ఉన్నారు, ఒక 150-200 మంది వరకు. మేము వెళ్ళంగానే కార్యక్రమాలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళటం రావడం ఇలా జరుగుతుండేది. అలా ఒకసారి అక్కడ ఉన్నవాళ్ళు, నాన్న మీరు ఒక వారం రోజులు ఉంటున్నారు కదా, వారం రోజులు రామాయణం చెప్పండి, చెప్పేటైతే దాన్ని రికార్డ్ చేస్తాము, రికార్డ్ చేసి సీడీల కింద రిలీజ్ చేస్తాము అన్న తర్వాత సరే అని అంగీకరించడం జరిగింది. జరిగిన తర్వాత 7 తలుపులన్నీ వేసేవాళ్ళు, అందరూ వచ్చేవాళ్ళు. కూర్చొని రామాయణం రోజు ఒక 3-4 గంటలు మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత రామాయణం చెప్పడం, వాళ్ళది రికార్డ్ చేయడం జరిగింది. ఈ లోపల మాకు అనుకోకుండా అదే టైంలో హంపి స్వామి గారు ఫోన్ చేశారు. ఏమని, ఇక్కడ నేను విజయనగరం దగ్గర గర్విడి వెళ్తున్నాను, 2 రోజులు కార్యక్రమం ఉంది అక్కడ, మీరు ఎవరైనా రాగలిగేటైతే రాండి. ఎందుకంటే స్వామివారికి విశాఖపట్నంలో కూడా కొంతమంది ఉన్నారు. సరే మేము ప్లాన్ చేసుకున్నాం. ప్లాన్ చేసుకుని ఏంటి, ఒక వ్యాన్ మాట్లాడుకుని 20 మంది ఉన్నాం, 20 మందికి వ్యాన్ మాట్లాడాము. మాట్లాడిన తర్వాత మరోరోజు పొద్దున్నే మేము గర్భిణి వెళ్ళాలి ఆ కార్యక్రమానికి. ముందు రోజు సాయంత్రం ఆ రోజు రామాయణం చెప్పడం పూర్తయింది.
సాయంత్రం 4 అయింది టైము. 4ంటికి అయితే నాకెందుకో ఒక క్షణం మనసులో ఆలోచన వచ్చింది. ఎందుకంటే స్వామివారు ఆ రోజు మధ్యాహ్నం బయలుదేరి విజయవాడ నుంచి గరివిడి వెళ్తున్నారు కారులో డైరెక్ట్గా వయా విశాఖపట్నం. అప్పుడు నాకు అనిపించింది, స్వామివారు వెళ్ళిపోతూ ఉంటారు, ఒక 5 నిమిషాలు ఇక్కడ ఆగమని అడిగితే బాగుంటుంది, అడుగుదామా అంటే సరే మా బావగారు స్వామివారికి ఫోన్ చేశారు. చేస్తే అప్పటికి స్వామివారు రాజమండ్రి దాటి గంట అయింది, కారులో విశాఖపట్నం వెళ్తున్నారు. నేను 5:30 6ంటికల్లా పిలిచాను కదా, అక్కడ 5 నిమిషాలు ఆగమని చెప్పి ఒక 10 నిమిషాలు ఆగుతాను అని చెప్పడం జరిగింది. అంటే నాకు ఎంత టైం ఉన్నది, ఖచ్చితంగా గంటన్నర టైం ఉన్నది. గంటన్నరలో స్వామివారు ఆశ్రమానికి వస్తున్న దారిలో ఉన్నారు. ఏమి ఏర్పాట్లు చేయాలి? ఉన్న 20-25 మంది తలా ఒక పని తరిగించామంతే. ఆవు పాలు తేవటానికి ఒకళ్ళు, పళ్ళు తేవటానికి, పూలదండలు తేవటానికి, ఈ లోపల వాళ్ళ ఇల్లు ముందంతా కూడా ఊడ్చి ముగ్గులు వేసేసి పూలు చల్లటం, ఒక గంటన్నరలో మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగిందన్నమాట. సరే స్వామివారు కారు దిగారు. అడుగు పెడుతూ నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా అన్నారు. ఇక్కడ రామాయణం చెప్పబడుతున్నది వారం రోజుల నుంచి, అందుకోసం ఇక్కడ ఆగాను అన్నారు. అన్న తర్వాత సరే వచ్చారు లోపల. ఆ రోజు మా చెల్లెలైతే పెద్దగా ఏడ్చేసింది. స్వామివారు ఉన్నది కేవలం 10 నిమిషాలు మాత్రమే ఇంట్లో. అంటే ఎంత అనుగ్రహం స్వామివారు అంటే, మహాత్ములు ఆ స్థాయిలో ఉండి కూడా ఎవరు పిలిచినా కాదు అనేటువంటి ఆ ఇది ఉండదు వాళ్ళకి. భక్తులని ఆశ్రితుల్ని అనుగ్రహించాలి అనేటువంటిది. సరే 10 నిమిషాలు ఉన్నారు స్వామివారు. అక్కడి నుంచి గరివిడి వెళ్ళిపోయినారు. మర్రోజు పొద్దున్నే మేమందరం కలిసి గరివిడి వ్యాన్లో బయలుదేరాం, 20 మంది. సరే అక్కడికి వెళ్ళాం, కార్యక్రమం చూసాం, భోజనాలు అయిపోయినాయి. మళ్ళా రిటర్న్ బయలుదేరుతున్నాం. స్వామివారు అన్నారు, నేను ఇవాళ రాత్రికి ఇక్కడ ఉంటాను, రేపు రాత్రికి రేపు మధ్యాహ్నం బయలుదేరి డైరెక్ట్గా నేను మళ్ళీ విజయవాడ వెళ్ళిపోతున్నాను, మాకు ప్రోగ్రామ్ చెప్పేశారు అని అనుకున్న తర్వాత వ్యాన్ బయలుదేరింది. అక్కడి నుంచి సుమారుగా 3 గంటల ప్రయాణం ఉంటుందమ్మా గరివిడి నుంచి విశాఖపట్నానికి. ఒక అరగంట గంట అవంగానే వ్యాన్లో వస్తుంటే స్వామివారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి గోవిందరావు ఎక్కడ దాకా వెళ్ళారు అని అడిగారు. స్వామి దాదాపు ఇంత దాకా ఇంకా 1.5-2 అవర్స్లో విశాఖపట్నం చేరతాము అని అంటే, నేను ఇవాళ రాత్రికి విశాఖపట్నంలో ఉండదలుచుకున్నాను. చూడండి, గరివిడి ప్రోగ్రాం మార్చేశారు. పరీక్ష అన్నమాట, భగవంతుని పరీక్ష. ఇవాళ రాత్రికి నేను విశాఖపట్నంలో ఉంటాను, ఉండటానికి ఏర్పాట్లు చేయండి. స్వామివారు అపార్ట్మెంట్లోకి రారు, అలాగే మినరల్ వాటర్ తాగరు, పంపుతో కొట్టిన నీళ్లు మాత్రమే తాగుతారు.
మామూలుగా ఉండేటువంటి ఇళ్ళకి వస్తారు. మాకు ఒక్క నిమిషం కాలు చేతులు చల్లబడిపోయినాయి. మా వెనక స్వామి గారు వస్తున్నారు, ముందు మేము ఉన్నాం, గంటలో ఏమి ఏర్పాట్లు చేయాలి అక్కడికి వెళ్ళి. దీనికి ఒక అద్భుతం జరిగింది.